SREEKARAM FARMS PRIVATE LIMITED real estate రంగంలో ఒక ప్రముఖ కంపెనీగా స్థాపించటం జరిగింది. సరికొత్త అభివృద్ధి, సమర్థవంతమైన నిర్మాణం, పర్యావరణ హితం మరియు ఆధునిక సౌకర్యాలను అనుసరించి మన సంస్థ రియల్ ఎస్టేట్ రంగంలో విశ్వసనీయతతో ముందుకు సాగిపోతోంది. అలాంటి శ్రీకరం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ మీకు ఒక అద్భుతమైన వంద ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు మీ ముందుకు తీసుకొచ్చింది. ఇప్పుడు దాని వివరాలు తెలుసుకుందాం. మన Hyderabad నగరం వేగంగా అభివృద్ధి చెందుతోంది. Ring road, pharma city, airport, data centers ఇవన్నీ మన చుట్టూ ఏర్పడుతున్నాయి. ఇలాంటి స్ట్రాటజిక్ లొకేషన్లో స్థలం పెట్టుబడి అంటే రేపటి భవిష్యత్తుకు బంగారు బాట. Mucherla వద్ద భవిష్యత్తు నగరానికి తలుపులు తెరుచుకునే ప్రాంతం. శ్రీశైలం హైవేపై Hyderabadకు కేవలం కొన్ని నిమిషాల దూరంలో ఉన్న ఆకర్షణీయమైన స్థలం ఇది. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకునే సమయం వచ్చేసింది. Hyderabadకు కేవలం కొన్ని నిమిషాల దూరంలో, శ్రీశైలం హైవేపై Mucherla సమీపంలో, భవిష్యత్తు నగరంగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశంలో హెచ్ఎండిఏ ఆమోదం పొందిన వంద ఎకరాల ప్రాజెక్ట్ ఇప్పుడు మీకోసం సిద్ధంగా ఉంది. ఇది కేవలం స్థలం కాదు, ఇది మీ జీవన శైలికి ఒక ప్రీమియం చిరునామా. ఈ ప్రాజెక్టు శ్రీశైలం హైవేపై Mucherla ఫార్మా సిటీకి అతి సమీపంలో ఉంది. స్వల్ప సమయంలో అభివృద్ధితో ఇది భవిష్యత్తులో అత్యంత విలువగల ప్రాంతంగా మారబోతోంది. దీని చుట్టూ ఉన్న ప్రధాన ఆకర్షణలు: Mucherla Pharma City పది నిమిషాలు, ఆర్జీఐఏ ఇరవై ఐదు నిమిషాలు, ఈ సిటీ ఆదిభట్ల ఇరవై నిమిషాలు, ఓఆర్ఆర్ ఇరవై నిమిషాలు, టీసీఎస్ ఇన్ఫోసిస్ హార్డ్వేర్ పార్క్ తక్కువ దూరంలో. ఈ ప్రాజెక్టు ప్రతి అంగుళం మీరు జీవించటానికి, పెట్టుబడి పెట్టడానికి అనువైంది. ఈ మెగా ప్రాజెక్టులోని ముఖ్య ఆకర్షణలు: hundred percent vastu compliant layout, forty feet and thirty three feet wide black top roads, underground drainage system, overhead water tank and water pipeline connection, electricity with street lighting, avenue plantation with tree lined roads, landscaped parks and gardens, walking, jogging tracks, children's play area, meditation, yoga zone, senior citizens seating zone, club house, outdoor gym, fitness zone, open air amphitheatre or event lawn, community hall or party zone, swimming pool. ఇవన్నీ కలిపి ఇది ఒక luxury living space at an affordable price.
ఇది కేవలం నివాస స్థలంగా కాదు, ఇది ఒక బలమైన పెట్టుబడి అవకాశంగా మారబోతోంది. Mucherla Pharma City and I T hub అభివృద్ధితో భూమి ధరలు వేగంగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ కొనుగోలు చేస్తే రాబోయే మూడు నుంచి ఐదు సంవత్సరాల్లో మీరు భారీ లాభాలు పొందే అవకాశం ఉంది. మీరు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారా? లేదా ఎన్ఆర్ఐగా ఉన్న భవిష్యత్తు కోసం ప్రాపర్టీ వెతుకుతున్నారా? ఇది మీ ఉత్తమ అవకాశం. ఈ ప్లాట్లు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీరు చూసినట్లుగా ప్రాజెక్టు పూర్తిగా అభివృద్ధి చేయబడింది. లేఅవుట్ క్లీన్గా ప్లాన్ చేసి ప్రతి అడుగులో నాణ్యత స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం తక్కువ ధరకు అందుబాటులో ఉన్న భవిష్యత్తులో అధిక విలువ కలిగే ప్రాజెక్ట్. నివాస స్థలంగా కావచ్చు లేక పెట్టుబడిగా కావచ్చు, ఈ ప్రాజెక్టు ఒక విన్నింగ్ డీల్. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. మీ ఇల్లు మీరు ఆశించిన ప్రదేశంలో మీ అవసరాలకు అనుగుణంగా అందించటమే మా లక్ష్యం. మా నమ్మకం, ప్రతి అడుగుతో మీరు గొప్ప స్థాయిలో వెళ్తారు. మా సంస్థను ఎంచుకోవటం ద్వారా మీరు సమర్థవంతమైన, నమ్మకమైన మరియు అధిక ప్రామాణికత గల రియల్ ఎస్టేట్ సేవలను పొందగలుగుతారు. మరెందుకు ఆలస్యం? సైట్ విజిట్ కోసం ఇప్పుడే కాల్ చేయండి. Lakshmi V, Executive Director, SREEKARAM FARMS Private Limited. Phone nine zero six three zero nine eight six five four. ఇది కేవలం స్థలం కాదు, ఇది మీ భవిష్యత్తులో ఒక బంగారు పెట్టుబడి.